Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. పాలకూరతో రకరకాల రెసిపీస్ చేసుంటారు మీరు. పాలకూరతో పకోడీ ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకే రకంగా పాలకూర పప్పు, పాలకూర పచ్చడి తిని తిని బోర్ కొట్టేసింది. ఈ రోజు మా ఇంట్లో అయితే మా మమ్మీ మెంతికూర పప్పు చేసింది. కాంబినేషన్ గా పాలకూర పకోడీ అనమాట. చకచకామని చేసేద్దాం. చూడండి, ఫస్ట్ అయితే డీప్ ఫ్రైకి తగినట్టు ఆయిల్ పెట్టేసుకున్నాము. అండ్ పాలకూరని అయితే ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. పాలకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి ఇంకా వాటర్ కూడా పట్టవన్నమాట. చూడండి, శనగపిండి తీసుకుంటున్నాము. మీకు పకోడీ కావాల్సినంత శనగపిండి తీసుకొని కొద్దిగా బియ్యపిండి అనమాట. ఒక కప్పు మీరు శనగపిండి తీసుకున్నట్లయితే ఒక పావు కప్పు మనం రైస్ పౌడర్ వేస్తాం అనమాట. అయితే కొద్దిగా తురిమిన అల్లం, ఇలా పచ్చిమిర్చిని మేము పెద్ద పెద్ద చీలికలుగా వేసుకుంటాము. ఇందులోకి ఒక్క చిటికెడు ఇంగువ వేసుకోండి. మా మమ్మీ ఎప్పుడూ చేస్తూ ఉంటుంది పకోడీలోకి ఈ కాంబినేషన్, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అయితే కొద్దిగా రుచికి తగినట్టు సాల్ట్ అనమాట. ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్లో చెప్పున్నాము, వాము ఇలా చేతిలో వేసుకొని నలిపి వేసుకుంటే చక్కగా మంచి కలర్ వస్తుంది, మంచి అరోమా వస్తుంది అనమాట. చూడండి, మనం కడిగి పెట్టుకున్న పాలకూర వేస్తున్నాము. చూడండి, ఇందాక చెప్పాను కదా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి అని. ఇంక ఇదంతా వేసేసి చక్కగా ఈ మొత్తాన్ని మన చేతులతోనే చక్కగా కలిపేస్తాం అనమాట. అస్సలు మర్చిపోవద్దు, పాలకూరలో వాటర్ ఉంటుంది. అసలు ఎక్స్ట్రా వాటర్ అనేది అస్సలు మేము వాడలేదు, మీరు కూడా వాడొద్దు. చూడండి, మేము తీసుకున్న శనగపిండి క్వాంటిటీకి పాలకూర అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒక కట్ట పాలకూర అనమాట, చిన్న కట్ట. సో కరెక్ట్గా సరిపోయింది. ఇంకా వాటర్ మాత్రం ఎక్కడా యాడ్ చేయలేదు మా మమ్మీ. అయితే పకోడీ మంచి కలర్ రావడం కోసం కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకున్నామంటే మంచి కలర్ వస్తుంది అనమాట. నూనెలో వేగుతున్నప్పుడు మంచి ఎల్లో కలర్ వస్తుంది అనమాట. సో మీకు నచ్చకపోతే మీరు పసుపు స్కిప్ చేసేయచ్చు. అలాగే ఆకుకూరల్లో సాల్ట్ కూడా ఉంటుందన్నమాట. సో ఉప్పు వేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. అండ్ చూడండి, నూనె బాగా వేగుతున్నప్పుడే పకోడీ వేస్తే బాగుంటుంది. ఈ పాలకూర పకోడీ తొందరగా వేగుతుంది అనమాట, లోపల వరకు చక్కగా కుక్ అవుతుంది కూడా. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పులోకి కానీ మాలాగా ఈ రోజు అయితే మెంతికూర పప్పు చేసిందని చెప్పాను కదా మా మమ్మీ. సో ఎందులోకైనా చకచకా మన్ని రెండు నిమిషాల్లోనే చేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కడమే మనకి పని అనమాట, తొందరగా అయిపోతుంది పాలకూర పకోడీ. చూడండి, ఆయిల్ ఎక్కువ పీల్చదు, అసలు మనం బియ్య పిండి వేసాం కాబట్టి ఎక్కువ పీల్చదు. కానీ మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే ఇలా టిష్యూస్ కానీ లేకపోతే న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా ఇంట్లో, వాటిని పరిచేసుకొని పకోడీని తీసేసి వాటి మీద వేసేసామంటే నూనె మొత్తం పీల్చేసుకుంటుంది, ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా. చూడండి, మనం పసుపు వేయడం వల్ల మంచి గోల్డెన్ కలర్ వచ్చింది, చూడడానికి బాగుంది కదా. లోపల పాలకూర కనిపిస్తూ చక్కగా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అయితే ఇందులోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో ఘాటు పెట్టేసుకొని, ఇందాక మనం ఆయిల్ ఉంది కదా, ఆయిల్ ఈ పకోడీ తీసేసిన తర్వాత లాస్ట్ లో మనము స్ట్రైన్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నామంటే డీప్ ఫ్రై చూడండి ఇట్లా అన్నమాట. ఇది తీసేసి ఇంకా దీనిలో వేసేసుకోవడమే. అస్సలు చూడండి గైస్, చక్కగా వచ్చింది పకోడీ. ఈ పచ్చిమిర్చి నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ఓకేనా?